ఆదివారం ఉద్యోగానికి పోయి బాగా కష్టపడతా ఉన్నారు. ఇక చాలా కష్టపడే ప్రయత్నం చేస్తున్నారు. ఆదివారం వెళ్ళి ఏదో ఒకటి సంపాదించుకోవాలి. ఆదివారం సంపాదించుకుంటే ఇంకొద్ది కలిసి వస్తుంది, ఇంకొద్ది మిగులుతుందేమో, కొద్ది లాభం వస్తుందేమో అని సేవకుని కనిపించకుండా, సేవకుడు ఎక్కడ చూస్తాడని కనిపించకుండా ఏదో ఒక రకంగా తప్పించుకొని పోయి సండే పనికి వెళ్ళి ఉద్యోగాలకు వెళ్ళి ఏదో సంపాదించుకున్నామని చెప్పేసి వెళ్ళి, జాగ్రత్తగా వాక్యం విను. దేవుడు మాట్లాడుతున్నాడు నీతో, జాగ్రత్తగా వాక్యం విను. ఎందుకో తెలుసా? ఆదివారం కొరకైన నీ కొరకైన డబ్బులు ఆల్రెడీ శనివారం నీ ఇంట్లో పెట్టాడు దేవుడు. నీ ఇంట్లో ఉంది. నువ్వు పోయి నీ ఆత్మనేత్రములు తెరువు, నీకు కనిపిస్తుంది ఆదివారం కొరకైన డబ్బు. ఏ దేవుడు అన్యాయస్తుడు అనుకుంటున్నారా? ఆదివారం ఏమి ఇవ్వకుండా ఉపవాసం పెడతాడు అనుకుంటున్నారా? ఆయన ఆదివారం కొరకు మీరు పని చేయొద్దని చెప్పిన దేవుడు అతడే, ఆయనే స్తోమత కలిగించిన దేవుడే ఉన్నాడు. మీరు పనికి వెళ్ళొద్దని చెప్పిన దేవుడు ఆదివారం కొరకైన కూలిని ముందే ఇచ్చేసాడు ఆయన నీకు. ఆదివారం కొరకైన జీతాన్ని ముందే ఇచ్చేసాడు ఆయన నీకు. ఆదివారం నువ్వు ఉద్యోగం చేయడానికి వీల్లేదు. ఆదివారం నువ్వు పనికి పోవడానికి వీల్లేదు. ఆదివారమున అది దేవుని సమయమై ఉన్నది.